అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం మనం పరిశీలన చేద్దాం. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 29వ వచనం. 29వ వచనాన్ని మనం పరిశీలన చేస్తే, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును అనే మాట దావీదు ద్వారా దేవుడు పలికించాడు. నిజంగా సౌలు చేత తరమబడుచున్నటువంటి దావీదుకి దేవుడు ఎంత సహాయకుడో ఈ వాక్యంలో స్పష్టంగా కనబడుతుంది మనకు. నిజంగా ఆయన ఎంత వేదన పడి రాసి ఉంటాడో కదా. నీ సహాయం వలన నేను సైన్యాలను జయిస్తానయ్యా, నా సొంత బలము వల్ల కాదు, నా సొంత జ్ఞానం వల్ల కాదు, నీ సహాయము వలన, దేవుని సహాయము వలన అతడు సైన్యాన్ని జయించాడంట. జయిస్తానయ్యా, నా దేవుని సహాయం వలన నా ముందు ఉన్నటువంటి ఏ ప్రాకారము నేను దాటుదును ప్రభువా అని చెప్పి ఆయన మొరపెట్టి ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలం వేళ మనం కూడా మన బలము, మన శక్తి, మన జ్ఞానము అనుకుంటూ మనం ఎంత విర్రవీగినా ఉపయోగం ఏమి లేదు. మనం ఒక వెంట్రుకను తెల్లగానైనా చేయము, నల్లగానైనా చేయము, అది దేవుని సహాయం వలనే జరుగుతుంది. కనుక ఇదిగో ఈరోజే మనం దేవుని సహాయాన్ని ఆశ్రయించాలి. ఈరోజే మనం దేవుని కృపను ఆశ్రయించేవారుగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మన ముందున్నటువంటి ప్రతి కష్టాన్ని జయించడానికి దేవుడు సహాయం చేస్తాడు. మన ముందున్నటువంటి ప్రతి ఒక్క ప్రాకారమును దాటడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కనుక అట్టి సహాయం పొందుకునేలాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రాజా, మీకు వందనాలు ప్రభువా తండ్రి. ఇదిగో నేను ఈ చక్కటి ఉదయాన్ని మాకు ఇచ్చావు, చురుకైన మెలకుని ఇచ్చావు ప్రభా, చక్కని నిద్రనిచ్చావు నాయన, అందును బట్టి నీకు వందనాలు అయ్యా. ఈ యొక్క ఉదయకాలం వేళ ప్రభా ప్రతి దినము నీ యొక్క వాగ్దానాన్ని ప్రభా తండ్రి అయా ధ్యానం చేస్తుండగా ప్రభా చక్కగా ప్రభా తండ్రి నీ హృదయ ఆలోచనల ప్రకారం జీవించుటకు మాకు సహాయం మాకు దయచేయండి. ఇదిగోనైనా కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 29వ వచనం ప్రకారం నీ సహాయములను మేము సైన్యమును జయింతుమునా, దేవుని సహాయములన ప్రాకారములు దాటుదుననే వాక్యాన్ని ప్రభా మా జీవితంలో ప్రభా నెరవేర్పు దయచేయండి అయా. ఏదైతే ప్రభా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకుల్లో ప్రభా నీ బిడ్డలు మేము ఉంటున్నాము, నువ్వు చూచుచున్న దేవుడి ప్రభా, దయచేసి నీ సహాయాన్ని ప్రభా ఈరోజు పంపించండి. మా ముందున్నటువంటి ప్రాకారం మేము దాటుటకు మాకు సహాయాన్ని, మాకు బలము మీరు అనుగ్రహించి తద్వారా ప్రభా తండ్రి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని యేసు నామమున ప్రభ ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. God bless you all. Thank you.